హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మనం రెగ్యులర్గా ప్రోటీన్ ఇంటేక్ కోసం పప్పు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో రెగ్యులర్గా పప్పు కాకుండా ఈరోజు మనము భిన్నంగా డిఫరెంట్గా masala pappu అండి. డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. సో masala pappu ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దానికి మీ ఇష్టం అండి. నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే కందిపప్పుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేంతో చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ నేను ముందుగా పెసరపప్పుని లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. సో మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంటుంది మనం ఫ్రై చేస్తుంటే. సో కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ మనము ఒక గిన్నె స్టవ్ పైన పెట్టి ఆన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులో పోపు అన్నమాట. సో జీలకర్ర, ఆవాలు, అలాగే హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగం, పట్ట, షాజీరా, సో బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవాలన్నమాట మనం. ఇలా హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. అలాగే కరివేపాకు. సో కొంచెం మనకి పచ్చిమిర్చి, కరివేపాకు, హోల్ గరం మసాలా మంచి వాసన వస్తుందండి మంచిగా వేగిన తర్వాత. నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయలు ఒక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో మనకి ఉల్లిపాయలు అనేవి మంచిగా ఉడకాలన్నమాట. సో మూత పెట్టేసి మనము ఉల్లిపాయల్ని మగ్గనిద్దామండి. సో చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయింది. సో నెక్స్ట్ ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, తగినంత కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనము నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలన్నమాట. నా పెసరపప్పు ప్లేస్లో మీరు కందిపప్పుని కూడా వేసుకోవచ్చు. సో ఇలా మొత్తం పెసరపప్పుని వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు, మనకి పప్పు ఉడకడానికి ఎన్ని నీళ్ళు అవసరమో అన్ని నీళ్లు పోసుకోవాలన్నమాట. సో పోసుకొని ఇక నెక్స్ట్ మనకి పప్పు ఉడకాలి అందులో. సో ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలండి. సో ఉడుకుతుంది మనకి పప్పు. మధ్యలో మనకు కొంచెం పుదీనా పుదీనా ఆకులు వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో కొంచెం పుదీనా వేసేసుకొని అలాగే ఇందులో కొంచెం ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్ కొంచెమేనండి, ఎక్కువ ఏం పట్టదు. సో చిటికెడు కొరియాండర్ పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్, సో రెండు వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇంకా మనం పప్పు అనేది మంచిగా ఉడికే వరకు పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదండి ఇలా.
సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇంకా ఉడకాలి అనుకుంటే మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడకనివ్వచ్చండి. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో సాల్ట్ అవసరమైతే చెక్ చేసుకోండి. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి పైనుంచి వేసుకొని ఈ masala pappu వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. సో చాలా కమ్మగా డిఫరెంట్గా బాగుంటుంది. సో నేను ఆ రోజు తోటకూర ఫ్రై చేశాను. సో తోటకూర ఫ్రై అలాగే masala pappuతో తిన్నాను, చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. Thank you for watching.